నా సైడ్ అయిపోయింది, మీరు ఏమైనా అడగాలంటే చెప్పండి
అది కాదు, ఇది చిన్న హీరోలు, మీరే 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 ఇందులో స్టార్.
సార్. అదే లేదు సార్, సార్ ఎంటర్టైన్మెంటే స్టార్.
నేను చెప్పేది ఏంటండి మొత్తం, నేను చెప్పేది ఏంటండి, ఇందులో ఉన్న కాస్ట్ అండ్ క్రూ మొత్తంలో మీరే స్టార్ కాబట్టి మీ రిస్క్ తీసుకొని ఇలా మాట్లాడగలుగుతున్నారు. రేపు విజయ్ దేవరకొండ రివ్యూ సినిమాకి ఇదే రివ్యూస్ వస్తే మీరు అట్లా మాట్లాడరు, ఎందుకంటే హీరో గురించి ఆలోచిస్తారు కాబట్టి.
అది నేను ఇందాక చెప్పింది ఏంటంటే తప్పక కొన్ని కొన్ని చేయాల్సి వస్తుందని, అంతే
దీంట్లో మీరే నష్టపోతారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు ధైర్యంగా.
సార్. ఇప్పుడు మీడియాలో వెబ్ మీడియాని స్టార్ట్ చేసింది మీరు, మీరే అన్నిటికంటే సీనియర్. మీరు చెప్పండి ఎంతవరకు ఇవన్నీ ఎఫెక్ట్ చేస్తాయి కలెక్షన్ని?
ఏం ఎఫెక్ట్ చేయవు.
మరి అది అందుకే అదే ఇప్పుడు న్యూ జన్ సినిమా ఎలా ఉందంటే ప్రతిదానికి అంత కాంప్రమైజ్ అయిపోయి చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మార్కెట్ అలా లేదు, ఏది అలా లేదు. కాబట్టి అందరూ అది తెలుసుకుంటే బెటర్. సినిమాలు తీస్తాం బ్లడ్ బాత్లా ఉంది, ఏమి జోక్గా లేదు సినిమాలు తీయడం. ఏమి ఒక సినిమా తీసి దాన్ని ప్రమోట్ చేసి రిలీజ్ చేసి జనాన్ని థియేటర్ తీసుకొచ్చి లేకపోతే ఓటీటీ అమ్మి లేకపోతే శాటిలైట్ అమ్మడం అంత ఈజీగా ఏం లేదు ఇవాళ.
Sir Vamsi sir,
దాంట్లో మాకు ఇవన్నీ కూడా ఎందుకంటే నా సపోర్ట్ చేయకుండా.
sir Vamsi గారు.